లంచ్ టైంను కూడా త్యాగం చేసి ఇప్పుడు అందరూ ఇక్కడ లోపల ఈ టీంకి చీర్ చేస్తున్న ఆడియన్స్ అందరికీ కూడా, స్నేహితులందరికీ, శ్రేయోభిలాషులందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఈ సెప్టెంబర్ నెలలో లిటిల్ హార్ట్స్ సినిమా బాగా ఆడుతుంది, మిరాయి సినిమా బాగా ఆడుతుంది, కిష్కిందపురి బాగా ఆడుతుంది. ఈ నెక్స్ట్ వీక్ బ్యూటీ వస్తుంది, ఆ నెక్స్ట్ వీక్ తుఫాన్ ఓజీ వస్తుంది. సో తెలుగు సినిమాకి మళ్ళీ థియేటర్కి జనం రావట్లేదు అనుకుంటుంటే అనే అపోహనే పటాపంచలు చేస్తూ థియేటర్లు అన్నీ హౌస్ఫుల్ అవుతున్నాయి. దీనికి కారణం ప్రతి సినిమాకి ఒక రెండు కారణాలండి. ప్రతి సినిమాకి ఒక టార్గెట్ ఆడియన్స్ ఉన్నారు, కంటెంట్ ఉంది. రెండోది సాధారణ టికెట్ రేట్లు. మామూలు టికెట్ రేట్లు పెడితే అందరు ఆడియన్స్ వచ్చి సినిమాలు చూస్తాకి ఉత్సాహం చూపిస్తున్నారు. ఇది ఇండస్ట్రీ పెద్దలందరూ గమనించవలసిందిగా ప్రార్థన. ఏదో విపరీతమైన క్రేజ్ ఉన్న సినిమాలకి, పండగలో వచ్చే సినిమాలకి తప్ప మిగతా అన్ని సినిమాలకి సాధారణమైన రేట్లు ఉంటే ప్రేక్షక ఆదరణ మరింత బాగుంటుంది అనేది నా నమ్మకం. Thank you thank you. ఇక సినిమాకి వస్తే ఈ ఫంక్షన్కి నేను రావడానికి ముఖ్య కారణం ఈ సినిమా కథ అండి. జర్నలిస్ట్గానే కెరీర్ స్టార్ట్ చేసి కథకుడిగా మారిన సుబ్బు గారు, ఆయన మా అందరికీ ఒక గ్రూప్ ఉండేదండి. ఎప్పుడు ఆ గ్రూప్లో మంచి ఎంటర్టైన్మెంట్ బిట్స్ పెట్టేవాళ్ళు ఆయన. ఎందుకంటే కోవిడ్ టైంలో మేము బయటికి ఎక్స్పోజ్ అవ్వలేని టైంలో కూడా ఆయన ఎప్పుడెప్పుడు పొద్దున్నే కంటెంట్ పెడతారా అని చెప్పి మేము అందరం ఎదురు చూసేవాళ్ళం అనమాట. ఆయన తెలుగు, తమిళ, పాశ్చాత్య దేశాల అన్ని అన్ని దేశాల ఎంటర్టైన్మెంట్ కంటెంట్ ఆయన దగ్గర ఒక కలెక్షన్ ఉండేది. సో ఆయన ఇలాంటి కథ చెప్తాను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను చెప్పి నాకు ఒకసారి మారుతి గారు సుబ్బు నీకు కథ చెప్తాడంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన కంటెంట్ వేరు, ఆయన చెప్పిన కంటెంట్ వేరు. అంటే అప్పుడు అనుకున్నాను never judge a book book by cover అని చెప్పి. ఎందుకంటే ఆయన పుస్తకంలో అంత కంటెంట్ ఉందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సారీ సుబ్బు గారు. చాలా చాలా మనసుకు హత్తుకుందా కథ. ఈ కథని ఎవరు ప్రొడ్యూస్ చేస్తారా అనుకున్నాను. విజయ్ గారికి ఆయన మంచి అభిరుచి ఉంది. ఎందుకంటే చాలామంది ప్రొడ్యూసర్లు సినిమాలో కాస్ట్ చూస్తారు, బట్ ఆయన కంటెంట్లో టేస్ట్ చూస్తారు. ఆయన టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ విజయపాల్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన సినిమా హిట్ అవ్వాలి అనేది నేను బలంగా కోరుకుంటున్నాను అనమాట.
ఈ సినిమాలో అందుకే కొంచెం రివీల్ చేస్తాను, ఎందుకంటే ట్రైలర్లో కొంచెం రివీల్ చేశారు. నిన్న యువ యువ సామ్రాట్ నా నాగచైతన్య గారు ట్రైలర్ రిలీజ్ చేశారు. అంటే చాలా మనందరికీ రిలేట్ అవుద్ది కథ, ఎందుకంటే బ్యూటీ అనే టైటిల్ ఎంత ఉందో కథ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎందుకంటే పిల్లల మీద ప్రతి తల్లిదండ్రులకే ప్రేమ ఉంటుంది. బట్ వాళ్ళు ఒక బైక్ అడుగుతారు, కారు అడుగుతారు, సైకిల్ అడుగుతారు. బట్ వాళ్ళ దగ్గర అంత ఆర్థికంగా డబ్బులు ఉంటాయా లేకపోయినా ప్రేమ ఉంటుంది. బట్ నాకు కొనివ్వలేదేంటి అనే పిల్లలు చూస్తారు తప్ప ఆ ప్రేమను అర్థం చేసుకుంటాక ఒక కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది. ఆ ప్రేమని డబ్బుతో కొలవలేనప్పుడు తల్లిదండ్రుల్లో ఒక బాధ ఉంటుంది, అరే వాళ్ళు అది అడుగుతున్నారు, నేను ఇవ్వలేకపోతున్నాను ఎలాగా అని లోపల మదన పడుతుంటారు. ఇలా చాలా మిడిల్ క్లాస్ ఇంట్లో, మా ఇంట్లో, మీ ఇంట్లో, అందరిళ్ళల్లో ఒక జరిగే సన్నివేశాలు ఇవి చాలా బాగుంటాయి. నాకు చెప్తున్న సీన్లన్నీ కూడా చాలా రిలేటబుల్గా ఒక జీవితం చూస్తున్నట్టు అనిపించింది. సో వర్ధన్ ఆయన సిరీస్ల నుంచి సీరియస్ మేకర్ అయిపోయారు. సో ఆయన మేకింగ్ కూడా చాలా బాగుంది ఈ సినిమాలో. అలాగే ఈ సినిమాలో last time icon star Allu Arjun గారు వచ్చారు కదా అంకిత్ మీ ఫంక్షన్, అప్పుడు చూశాను. ఆ సినిమా నచ్చింది నాకు, ఆయన పెర్ఫార్మెన్స్ అది. అలాగే ఒరిస్సా అంటే మన బార్డరే, అందుకే తెలుగు అమ్మాయి లెక్క నీలాకి, నీలాకి అంటే నీల సముద్రం అంట. ఆ అమ్మాయి అక్కడ ఒరిస్సాలో ఒక మంచి ఇన్ఫ్లుయెన్సర్, అక్కడ స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా ఒక అవార్డు పొందిన వ్యక్తి ఆ అమ్మాయి. సో ఈ అమ్మాయికి ఒక మంచి బ్రేక్ ఇవ్వాలి అవ్వాలి తెలుగు సినిమాలో అని కోరుకుంటున్నాను. అలాగే Vijay Bulganin, Vijay Bulganin అన్నాడు నాకు లైఫ్ ఇచ్చారు అని. నేను విజయ్ బుల్గాన్కి లైఫ్ ఇవ్వలేదండి. విజయ్ Bulganin యొక్క పాటలు, బేబీ పాటలు బేబీ సినిమాకి ఒక స్టే స్ట్రేచర్ని ఇచ్చాయి. ఎందుకంటే చాలామంది అనుకుంటుంటారు ఎవరన్నా సక్సెస్ ఇస్తే మనం వాళ్ళకి ఇచ్చామని. ఎవరూ ఎవరికి ఇవ్వండి, ఎప్పుడైనా మనం కలిసి పనిచేస్తే అది టీం వర్క్, టీం వర్క్ నుంచి వస్తాయి. అంతేకాని మనం మనం భ్రమపడుతుంటాం మనం ఎవరికో ఎవరికో ఇచ్చామని. బట్ ఎవరికైనా ఇచ్చేది captain of the ship, only director మాత్రమే ఇవ్వగలడు ఎవరికైనా. సో విజయ్ విజయ్కి చాలా కమిట్మెంట్ ఎక్కువ. ఎందుకంటే ఒక సినిమా హిట్ అవగానే చెన్నైకో బాంబేకో అలా మ్యూజిక్ స్టూడియోలు మాట్లా మార్చేస్తుంటారు. బట్ తన ఎన్ని పాటలు హిట్ అయినా, బేబీ హిట్ అయింది, తర్వాత కోర్టు హిట్ అయింది, ఇందులో కన్నమ్మ సాంగ్ వైరల్ అయింది, తర్వాత అతను చాలా సినిమాలు చేస్తున్నాడు. బట్ కాకినాడ, ఆంధ్రప్రదేశ్లోనే కాకినాడలోనే ఆయన ఉంటాడు. అంటే ఎంత ఎదిగినా కన్న తల్లిని, ఉన్న ఊరిని, స్వస్థలాల్ని అంటి పెట్టుకుని ఇదే నా ఇక్కడ ఉన్నప్పుడే నాకు ఈ సక్సెస్ వచ్చింది, నాకు సక్సెస్ వచ్చినా ఇక్కడే ఉంటాను అనే ఒక రేర్ పర్సనాలిటీ అండి విజయ్ది. ఏం విజయ్ నువ్వు అక్కడ ఉంటున్నావు, మాకు సాంగ్స్ ఇవ్వాలంటే ఇబ్బంది అయిపోతుందన్నా సరే అతను ఒక నవ్వు నవ్వుతుంటాడు. నవ్వు చూస్తే ఇక మనం ఏం అనలేం. So he is like my brother, we are working together again and again.
విజయ్, నీ కోసం, నువ్వు నీ మంచి మనసు కోసం కూడా ఈ పాటలు బాగా వెళ్ళాలి, ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలి. అలాగే కాలేజ్ డేస్ నుంచి వాసుకి గారిని చూస్తే ఒక డిగ్నిటీ, అంటే ఒక సినిమా బ్రేక్ వస్తే క్యారెక్టరిస్టులుగా పదులు ఇరవైలు వందలు సినిమాలు చేసేస్తూ ఉంటారు చాలామంది. బట్ చూజీగా నేను ఈ కథ, ఈ క్యారెక్టర్ నాకేమిస్తుంది కాదు, ఈ క్యారెక్టర్కి నేనేమిస్తున్నాను అని చాలా చూజీగా ఆవిడ చేసేసి క్యారెక్టర్లు అన్నీ గుర్తుంటాయి. మొన్న తొలి ప్రేమ నుంచి నిన్న నైంటీస్ వరకు ఆవిడ క్యారెక్టర్లు అన్నీ కూడా మన మన కుటుంబాల్లో ఒక పాత్రలో ఉంటాయి. సో బ్యూటీలో కూడా ఆవిడ పాత్ర ఇప్పుడే చూస్తున్నాం కదా, ఆవిడలో ఒక ఎమోషన్ వచ్చేస్తుంది. పిల్లలు కట్టుదాడితే మదర్స్ అంటే ఒక రియల్ మదర్ ఫీలింగ్ చూపిస్తున్నారు. Congratulations and all the best Vasuki గారు. అలాగే నిమ్మకాయల ప్రసాద్ గారు చాలా రోజుల నుంచి ఆయన పేరులో నిమ్మకాయ కానీ ఆయన మనసు పనసకాయలా ఉంటుంది. సో ఎందుకంటే చాలా నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఓటీటీ సంస్థలు చేయలేని పని ఏంటంటే ఇక అక్కడ లోకల్లో తెలుగులో ఉండి ప్రొడక్షన్ చేయటం. బట్ ఆయన దగ్గర నుంచి జీ నుంచి ఆయన ఉన్నప్పుడు ఎన్నో మంచి సినిమాలు వచ్చినాయి. ఎందుకంటే తెలుగు సినిమా నేటివిటీని, తెలుగు సినిమా స్టాండర్డ్ని, తెలుగు సినిమా కల్చర్ని అర్థం చేసుకుని ఆయన ఉన్నారు కాబట్టి ఒక సంస్థ నుంచి అన్ని సినిమాలు వచ్చినాయి. ఆయన వ్యక్తిగత అభిరుచి కూడా కథల జడ్జిమెంట్ చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడికి వచ్చిన దివ్య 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 గారికి అందరికీ కూడా, నరేష్ గారు మా బలిబల మగాడు నుంచి ఆయనతో సాన్నిహిత్యం ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక వాటర్ లాంటి వాళ్ళు, ఒక పెద్ద జగ్గులో వేస్తే జగ్గు అంత విశ్వరూపం అయిపోద్ది, అదే ఒక చిన్న గ్లాసులో వేస్తే గ్లాసులు. అలాగా ఆయన వాటర్ని మనం ఎంత పెద్ద పాత్రలో వేస్తే మనకు అంత పెద్దగా కనిపిస్తారు. సో ఈయనకి ఒక గంగాళం లాంటి పాత్ర ఈ సినిమాలో బ్యూటీలో ఉన్న తండ్రి రోలు. సో ఈయన రూపం అంత కనిపిస్తుంది ఆయన క్యారెక్టర్. ఎందుకంటే ఆయన క్యారెక్టర్లో ఆయన వ్యవహరించిన తీరు ఈ సినిమాకి చాలా హెల్ప్ అవడంతో పాటు ఆయన ఫిల్మోగ్రఫీలో ఒక మంచి సినిమాగా ఇది నిలబడుద్ది. అలాగే ఇక నా సినిమాకి ఈ సినిమాకి పనిచేసిన నెక్స్ట్ అసిస్టెంట్ డైరెక్టర్ నెక్స్ట్ సినిమాకి అసోసియేట్ డైరెక్టర్ అవ్వాలి, ఆ నెక్స్ట్ సినిమాకి కో డైరెక్టర్ అవ్వాలని చూసుకునే ఈ డైరెక్టర్స్ చాలామంది ఉంటారు. బట్ నా సినిమా అసిస్టెంట్ డైరెక్టర్ నెక్స్ట్ సినిమాతో డైరెక్టర్ అయిపోవాలి అని చూసుకునే వెరీ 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 రేర్ పీపుల్లో ఒకళ్ళు ఉన్న వాళ్ళు నాకు తెలిసిన ఒకళ్ళు ఒకళ్ళు మారుతి గారు, ఇంకొకళ్ళు సుకుమార్ గారు. ఎందుకంటే నా పర్సన్ నా క్లాప్ నా సినిమాకి క్లాప్ కొట్టే clap board clap board boy కూడా నెక్స్ట్ సినిమా ఆడియన్స్ చేత క్లాప్స్ కొట్టించుకునే ఒక డైరెక్టర్ అవ్వాలి, అతనికి నేను డబ్బులు పెడతాను, నేను కథిస్తాను, నేను దాన్ని సూపర్వైజ్ చేస్తాను అని ఆయన ఎన్నో సినిమాలు ఆయన టైంని, మనీని, ఎఫర్ట్స్ని కూడా పణంగా పెట్టి ఇవి ఒకటి కాదు, ఇద్దరు కాదు, పది మందికి పైగా, అంటే అందులో టాలెంట్ ఉన్నవాళ్ళు ఒక రేంజ్కి వెళ్తారు, మిడ్ రేంజ్ ఉన్న వాళ్ళు మిడ్, బట్ అవకాశం అనేది ఇవ్వటం అనేది ఆయన ఎవ్వరూ కూడా ఆయన అడగక్కర్లేదు. ఆయన దగ్గరికి డైరెక్షన్ డిపార్ట్మెంట్ జాయిన్ అవుతున్నానంటేనే అతను రెండు మూడు కథలతో ఈయన నన్ను డైరెక్షన్ చేస్తాడు అనే ఒక నమ్మకంతో చేస్తారు. ఎందుకంటే ఇది చాలా చాలా రేర్. ఎందుకంటే నేను అడిగాను ఒకసారి, డార్లింగ్ ఇప్పుడు ఇందులో కొన్నిసార్లు నీకు డబ్బులు పోతున్నాయి, ఒకసారి నీకు ఎఫర్ట్స్ పెట్టాలి, నీ టైం అదే టైంలో నువ్వు ఇంకో సినిమా చేసుకోవచ్చు ఇది అన్న. అంటే అన్నాడు, నాకు ఈ రోజుల్లో నేను స్క్రిప్ట్ పట్టుకుని తిరిగినప్పుడు నాకు చ అవకాశం ఇవ్వడానికి చాలా చాలా రోజులు పట్టింది అందరూ. సో నేను ఈ రోజుల్లోకి నాకు ఇలా ఎవరన్నా దొరికుంటే, ముందే ఎవరన్నా దొరుకుంటే ఒక ఐదేళ్ళ ముందే డైరెక్టర్ అయ్యేవాడిని. సో టాలెంట్ ఉన్నవాళ్ళు ఎవరో కూడా అలాగ ఐదేళ్ళు పదేళ్ళు వెయిట్ చేయకూడదు, ఇక్కడ టైం అనేది చాలా ప్రెషస్ అని ఆయన కాదు, ఆ ఇండస్ట్రీలో టాలెంట్ ఉన్న వాళ్ళ టైంను కూడా డైరెక్టర్ సాబ్ ఒక పాన్ ఇండియా సినిమా రాజా సాబ్ తీసి జనవరిలో సంచలనాలు సృష్టించబోతున్నారు. ఎందుకంటే ఆ సినిమా కంటెంట్ ఏంటో నాకు తెలుసు, ఎలా ఉంటుందో నాకు తెలుసు, సీన్ సీన్ నాకు తెలుసు. కాబట్టి ఎప్పుడు ఆ టాపిక్ వచ్చినా ఆయన నెక్స్ట్ ఏం చేయబోతున్నాడో చాలా ఎగ్జైట్మెంట్ వచ్చేస్తుంది. ఎందుకంటే అలాంటి మంచి మనుషులకి అలాంటి మంచి ప్రాజెక్టులు అటాచ్ అవుతాయి. సో అందరికీ కూడా ఈ సినిమా బ్యూటీ ఈ నైన్టీన్త్న రిలీజ్ అవుతుంది, సెప్టెంబర్ నైన్టీన్త్న. ఈ ఉత్సాహం ఊపుతో ఇలాగే కొనసాగిస్తూ పద్దెనిమిదో తారీఖున పెయిడ్ ప్రీమియర్లు వేస్తున్నారు. అలాగే ఈ సినిమా ఇంత మంచి కంటెంట్ నేను నా కథ విన్నాను కాబట్టి, అలాగే విజయపాల్ రెడ్డి గారు విజయపాల్ గారు నా ఇది కూడా తెలుసు కాబట్టి ఈ ఆర్టిస్టులందరికీ అంకిత్, నీలా వీళ్ళందరికీ కూడా సపోర్ట్గా ఎయిటీన్త్న నా తరపు నుంచి ట్రిపుల్ ఏలో ఒక స్క్రీన్ మొత్తం ఫ్రీగా చూడొచ్చండి ఆడియన్స్. సో అమ్మాయిలు అందరూ కూడా మీ బాయ్ ఫ్రెండ్తో రండి, మీ ఫాదర్తో రండి, మీ బ్రదర్తో రండి, మీ ఫ్యామిలీ మెంబర్తో రండి, ఎవరితో అన్నా ఆ అమ్మాయి ఒక అమ్మాయి ఎవరు వాళ్ళ ఫ్యామిలీతో ఎవరు వచ్చినా ఆ టికెట్లన్నీ ఫ్రీ. అది అమీర్పేట ట్రిపుల్ ఏ థియేటర్ మంచి ప్రొజెక్షన్ ఉంటుంది. ఆ థియేటర్లో అందరికీ కూడా ఒక రోజు ముందుగానే ఈ సినిమాకి రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా వచ్చి హ్యాపీగా అమ్మాయిలందరూ కూడా మీ కుటుంబ సభ్యులతో అందరూ ఉచితంగా సినిమా చూసి ఈ సినిమాని ఒక ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టండి. ఎందుకంటే ఒక మేధావి యొక్క మౌనం ఈ ప్ర దేశానికి ఎంత ప్రమాదకరమో, ఒక మంచి సినిమా రీచ్ వెళ్ళకపోతే కూడా ఇండస్ట్రీకి దానికి మించిన ప్రమాదకరం. అందుకే ఈ బ్యూటీ సినిమాని నేను ప్రమోట్ చేస్తున్నాను. నేను ఈ వారం రోజులు పోస్టులు పెడతాను, షోలు వేస్తాను. ఎందుకంటే ఈ సినిమాలు అంత ఉంది. నేను జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా తోటి మీ జర్నలిస్ట్గా మీలో ఒకటిగా చెప్తున్నాను, ఇది ఒక జర్నలిస్ట్ రాసిన కథ. జర్నలిస్టులందరి స్థాయిని ఏమాత్రం ఇది లేకుండా స్థాయిని పెంచే కథ. అందుకని నా మీడియా మిత్రులందరికీ కూడా సహృదయంగా కోరుకుంటున్నాను, మీరు ప్రెస్ షోకి రండి, రివ్యూలు రెండు రోజుల ముందే రాసేయండి. అందరూ కూడా ఇది మీ అందరం కూడా ఇది మీడియా కూడా తలెత్తుకునే cinema. Thank you, thank you very much.
Thank you S K N గారు, thank you so much. Me beautiful హార్ట్తో beauty సినిమాకి సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much.